గ్లోబల్ స్టార్ ప్రియాంక చోప్రా నటిస్తున్న Hollywood action thriller 'the bluff' trailer ప్రస్తుతం సోషల్ మీడియాలో సెన్సేషన్ క్రియేట్ చేస్తుంది. ఈ ట్రైలర్ పై టాలీవుడ్ సూపర్ స్టార్ మహేష్ బాబు స్పందించిన తీరు ఇప్పుడు నెటిజన్ల మనసు గెలుచుకుంటోంది. ఈ ట్రైలర్ పై టాలీవుడ్ సూపర్ స్టార్ మహేష్ బాబు స్పందించిన తీరు ఇప్పుడు నెటిజన్ల మనసు గెలుచుకుంటోంది. ఎస్ఎస్ రాజమౌళి ప్రతిష్టాత్మక చిత్రం వారణాసిలో మహేష్ బాబు, ప్రియాంక చోప్రా కలిసి నటించబోతున్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలో వీరిద్దరి మధ్య సాన్నిహిత్యం పెరుగుతుంది. తాజాగా ప్రియాంక నటిస్తున్న హాలీవుడ్ సినిమా 'the bluff' trailer ను చూసిన మహేష్ బాబు తన ఇన్స్టాగ్రామ్ స్టోరీలో ప్రత్యేకంగా పోస్ట్ చేశారు. మహేష్ బాబు తన పోస్టులో ఇలా రాసుకొచ్చారు. ట్రైలర్ చాలా బాగుంది. ప్రియాంక చోప్రా మరోసారి చాలా పవర్ఫుల్ స్ట్రాంగ్ రోల్లో కనిపిస్తోంది. ఫిబ్రవరి 25న విడుదల కాబోతున్న 'the bluff' team మొత్తానికి నా హృదయపూర్వక శుభాకాంక్షలంటూ మహేష్ బాబు ప్రశంసలు కురిపించారు. మహేష్ బాబు తనను అచంచలమైన అద్భుతమైన నటిగా అభివర్ణించడంపై ప్రియాంక చోప్రా ఫిదా అయిపోయింది. వెంటనే ఆయన పోస్ట్ కు రిప్లై ఇస్తూ thank you దోస్త్ అంటూ రెడ్ హార్ట్, నమస్కారం చేస్తున్న ఎమోజీలను జత చేసింది. ఈ సినిమాలో ప్రియాంక చోప్రా బ్లడీ మేరీ అనే మాజీ సముద్రపు దొంగ పాత్రలో కనిపిస్తోంది. తన గతాన్ని వదిలేసి ప్రశాంతంగా బ్రతకాలనుకునే ఆమెకు ఎదురైన సవాళ్లే ఈ సినిమా కథ. ఈ చిత్రం ఫిబ్రవరి 25న అమెజాన్ ప్రైమ్ వీడియోలో నేరుగా విడుదల కానుంది. రాజమౌళి దర్శకత్వంలో రాబోతున్న అడ్వెంచర్ డ్రామా వారణాసిపై భారీ అంచనాలున్నాయి. ఈ సినిమా 2027 సంక్రాంతి కానుకగా ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇందులో మహేష్, ప్రియాంకలతో పాటు పృథ్వీరాజ్ సుకుమారన్, ప్రకాష్ రాజ్ కీలక పాత్రలు పోషిస్తున్నారు. ఇప్పటికే విడుదలైన ప్రియాంక చోప్రా ఫస్ట్ లుక్ పసుపు రంగు చీరలో తుపాకీ పట్టుకున్న స్టిల్ వైరల్ అయింది.